బిఆర్ఎస్ టీవీ తెలుగులోస్ ఛానల్ కు స్వాగతం రాష్ట్రం అక్రమ మద్యానికి అడ్డగా మారింది అన్నమే జిల్లాలో ఏకంగా కోటి విలువైన సారా ముడి సరుకు లభ్యమైంది ఇంకా దొరకని సరుకు ఎంతో ఎన్ని చోట్ల ఎలాంటి దెరిలు ఉన్నాయో రాష్ట్రాని బాబు మధ్యంద్ర ప్రదేశ్ గా మార్చేశారు అక్రమ మద్యం ఎలా ఏరులై పారతా ఉందంటడానికి ఈ రోజు అన్నమయ్య జిల్లా మొలకల చెరువులో కోటి రూపాయల విలువైనటువంటి అక్రమ మద్యం తయారీ సంబంధించినటువంటి ముడి సరుకు డంపును పోలీసులు సీజ్ చేయడమే దానికి ఒక ఉదాహరణ తొమ్మిది మందిని అదుపులో తీసుకున్నారు సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ మంత్రి రాంప్రసాద్ రెడ్డి అనుచరులుగా పోలీసులు గుర్తించడం జరిగింది ఇల్లు దీంట్లో మరీ ముఖ్యంగా తంబాలపల్లి తెలుగుదేశం పార్టీ గా ఉన్నటువంటి జయ చంద్రారెడ్డి పావమర్ది గిరిధర్ రెడ్డి కనుసన్నల్లో ఈ అక్రమ మద్యం తయారు చేస్తూ దీన్ని సరఫరా చేస్తున్నట్టుగా కూడా సరఫరా ఎక్కడ కదిరి అన్నమయ్య జిల్లా అలానే చిత్తూరు జిల్లాలకి ఈ నకిలీ సరఫరా చేస్తున్నట్టుగా పోలీసులు గుర్తించారు చంద్రబాబు నాయుడు గారు తెర ముందు నీతి వాక్యాలు మాట్లాడుతూ ఉంటాడు తెర వెనుక చేసేటండి ఇలాంటివన్నీ ఈ అక్రమ వ్యాపారాలంటే చంద్రబాబు నాయుడు గారి కనుసన్నల్లోనే జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ముఖ్య నేతగా ఉన్నటువంటి ఈ నేతల కనుసన్నల్లో కోట్లాది రూపాయల మద్యం ప్రతి నెల అక్రమ వ్యాపారం జరుగుతా ఉంది దీని ద్వారా వేల కోట్ల రూపాయలు వీళ్ళు వెనకేసుకుంటా ఉన్నారు ఇలా వెనకేసుకోవటమే కాకుండా ఇలాంటి అక్రమ మద్యాన్ని తయారు చేసి సరఫరా చేసి బెల్ట్ షాపుల ద్వారా అమ్మటం ద్వారా వేలాది మంది ప్రాణాలను తీయటానికి వీళ్ళు కంకణం కట్టుకున్నారని తెలుస్తుంది ఖచ్చితంగా దీని మీద సిబిఐ ఎంక్వైరీ జరగాలి వేల కోట్ల రూపాయల అక్రమ మద్యాన్ని తయారీ చేస్తుంది ఒక ప్రభుత్వ కనుసన్నల్లో అంటే ఇది ఇంతకంటే నీచమైనటువంటి పని ఇంకోటి ఉండదు ప్రజల ప్రాణాలని మద్యంతో తీస్తా ఉన్నారంటానికి ఈ రోజు దొరికినటువంటి కోటి రూపాయల అక్రమ మధ్యమే దానికి నిదర్శనం ఖచ్చితంగా దీని మీద సిబిఐ ఎంక్వైరీ జరగాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది